హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు కార్తీక బహుళ ఏకాదశి అండి. ఈ రోజున ఏమి చేస్తే మన జీవితాలు ఉన్నటువంటి కష్టాలు తీరిపోయి సన్మార్గంలో నడుస్తామో, మంచి మంచి అభివృద్ధి జరుగుతుందో మనకి. అలాగే ఈరోజు కార్తీక పురాణంలో 26వ అధ్యాయం గురించి శ్రీమతి రాజరాజేశ్వరి గారి ద్వారా తెలుసుకుందామండి.
SR creations ప్రేక్షకులకు నమస్కారం. karthika masam 26వ రోజు. ఈరోజు ఏకాదశి, బహుళ ఏకాదశి. ఈరోజు అన్నదానం చేయడం, స్నానం, నదీ స్నానం, వీలైతే సముద్ర స్నానం, దానం ముఖ్యమైనవి. ఈరోజు కార్తీక పురాణంలో 26వ అధ్యాయాన్ని తెలుసుకుందాం. కార్తీక పురాణం 26వ అధ్యాయం హరికృత దూర్వాస ప్రబోధనము. ఇట్లు దుర్వాసుడు భూలోకము మొదలైన సమస్త లోకములు తిరిగి రక్షణము పొందలేక శీఘ్రంగా హరినిలయమైన వైకుంఠమునకు చేరెను. దూర్వాసుడు ఇట్లు ప్రార్థించెను: జగన్నాథ, బ్రహ్మణ ప్రియ, మధుసూదన, సుదర్శన చక్ర సంబంధమైన మంటలు నా పైన పడకుండా రక్షించుము, రక్షించుము. ఓ విష్ణు, సూర్యకోటి సమాన కాంతి గల ఈ ఘోర చక్రము నన్ను చంపుటకు వచ్చుచున్నది. నివారించుము స్వామీ, నివారించుము. నీ భక్తుడైన అంబరీషునకు అన్యాయముగా శాపమిచ్చిన పాతకునకు నాకు ఈ శిక్ష తగియే ఉన్నది. వేల కొలది బ్రాహ్మణులలో నేను బహుపాతకుడను, కాబట్టి నన్ను రక్షించుము. హరి, నీ వక్షస్థలమందు బ్రాహ్మణుని పదము ఉండలేదా? భృగుమహర్షి హరిని పాదముతో వక్షస్థలమందు తన్నెను గదా, కాబట్టి అట్లే నా పాతకము కూడా నీవు సహించవలెను. ఈ ప్రకారము విష్ణుమూర్తి ముందు దూర్వాస మహాముని సాష్టాంగ నమస్కారం చేసిన వాడే, ఓ స్వామి, నన్ను రక్షించుము అని అనేక మార్లు దూర్వాసుడు పలికినవాడాయను. అంత హరి నవ్వుచూ ఇట్లనేను: దుర్వాస, బ్రాహ్మణులు నాకు దేవతలను మాట నిజమే. మీ వంటి వారు మిక్కిలి దేవతలే ఎగుదురు. బ్రాహ్మణోత్తమ, నీవు సాక్షాత్తు శంకరుడవు, బ్రహ్మస్వరూపుడవు. జటలతో కూడి భ్రుకుటీలమైన నీ ముఖమును చూచినచో ఎవ్వరికి భయం కలగదు. మీ వంటి వారు స్వభావమునకు వికారము కలుగనివ్వరు కదా. నేను మనోవాక్యముల చేత బ్రాహ్మణులకు అపకారం కొంచెమైననూ చెయ్యను. ఆ సంగతి నీకు తెలిసియే ఉన్నది కదా. దేవతలకు, బ్రాహ్మణులకు, సాధువులకు, గోవులకు సుఖము కొరకు ప్రతి యుగమందు నేను అవతరించుచుందును. దుర్వాస, నీవు సాధు నిందితమైన కర్మను ఆచరించితివి. అంబరీషునకు కారణము లేని శాపమిచ్చితివి. అంబరీషుడు మనోవాక్కాయముల చేత శత్రువునకును అపకారము చేయుడు. సర్వభూతములయందు నన్ను భావించుచు చరాచరములందు అంతటా తను నన్ను చూచుచుండును. అట్టి వాణిని వృధాగా నీవు అనేక బాధలు పెట్టితివి. ఇది నీకు తగునా? నీవు భోజనమునకు వచ్చేదనని చెప్పిపోయి సకాలమునకు రాలేదు. నీకు అనుష్ఠానమున్నచో చేసుకొనవచ్చును, కానీ అట్టి స్థితిలో నీవు అతనికి అనుజ్ఞ ఇవ్వనివ్వలేదు.
కేవలము జలము పుచ్చుకొని ద్వాదశి పారణ ముఖ్య కాలమునకు చేసెను. ఉదకపానమందు ఏమి దోషమున్నది? ఉపవాస కాలమున నీరు త్రాగుట దోషము కానేరదు. బ్రహ్మచర్యాదులకు ఆహారము నిషిద్ధమైనప్పుడు ఉదకపానము విహితమై ఉండగా దాహశాంతికై అంబరీషుడు జలపానము చేసినందున ఏమి దోషము జరిగినది? నీకేది సందు దొరకక దానిని ఒక తప్పుగా చేసుకుని శాపమిచ్చితివి కాని విచారించిన అది దోషమగునా? అప్పటికి నిన్ను అనేక విధములుగా ప్రార్థించిన నీవు కోపమును తగ్గించుకొనలేక తన్ని దూరముగా పోగానే బ్రాహ్మణ ప్రియుడైన రాజు బ్రాహ్మణుడవైన నీ వలన భయము పొంది తన హృదయాంతర్వాసి అయిన స్వయంభూవైన నన్ను శరణు వేడెను. అంతలో నీవు శాపమిచ్చితివి. బ్రాహ్మణుని మాట అసత్యమైపోవునను తలంపుతో రాజు హృదయమందున్న నేను ఆ 10 జన్మల శాపములను అంగీకరించి తిని. రాజు నీవు శాపమిచ్చుటకే ఎరుగడు వినలేదు. నీవు శాపమిచ్చు సమయమున రాజు, అయ్యో బ్రాహ్మణాపకారము కలిగినదే, ద్వాదశిని విడిచిన హరిభక్తి లోపించునను భయముతో జలపారణ చేసి తిని. దానితో బ్రాహ్మణ తిరస్కారమయ్యను గదా, హరి నన్నెట్లు కాపాడుదువని దీనుడై నన్ను శరణుజొచ్చి నాయందే మనసుంచి ఇతర విషయములను మరచి తన శరీరమును తానెరుగకయుండెను. అట్లుండగా నీవు శాపమిచ్చితివి. శాపమందు నీవు మీనము కూర్మము మొదలైన 10 జన్మలు గమ్ము అని చెప్పితివి. అప్పుడు భక్తుల బాధలకు నివర్తకుడైన నేను అతని హృదయమందు నివసించియుండి అతని చెవి వలన నీవిచ్చిన శాపములను వినుచు భక్తునికి అన్యాయముగా శాపం కలిగెను కదా, దీనిని ఎట్లు చేయుదునని ఆలోచించి తిని. బ్రాహ్మణుని మాటను సత్యముగా చేసితేని నా భక్తునికి అనిష్టం కలుగును, శాపమును నివారించి తినేని బ్రాహ్మణ వచనం అసత్యమగును. కాబట్టి బ్రాహ్మణ వాక్యము సత్యమౌటకు భక్తరక్షణమౌటకు ఆలోచించి నీవిచ్చిన శాపములను నేను స్వీకరించి తిని. భక్తులకు కలిగిన అంతులేని మహాకష్టములనన్నింటినీ నేను హరింతును. నా భక్తుడు ధర్మాత్ముడు, సమస్త భూతముల యందు సమబుద్ధి గలవాడు. అట్టి విషయమును ఎరింగియుండియు నీవు అధర్మముగా శాపమిచ్చితివి. వేదముల యందు దేశమును బట్టి కాలమును అనుసరించి వయసును ముఖ్యముగా చేసుకొని జాతిని అవలంబించి ఆశ్రమములను విషయముగా చేసుకొని మనుష్యులకు వివిధ ధర్మములు చెప్పబడినవి కదా. పురుషులకు కొన్ని ధర్మములు, స్త్రీలకు కొన్ని ధర్మములు, మనుష్య జాతి అంతకును కొన్ని ధర్మములు చెప్పబడినవి. కాబట్టి మనుష్య జాతికి సామాన్యముగా చెప్పబడిన ధర్మములను మనుష్యులందరూ విడవకూడదు. రెండు పక్షముల ఎందును మనుష్యులందరికీ ఏకాదశి నాడు భోజనం ఆచరించకూడదని వేదములందు పరమధర్మము విధించబడినది. అట్లు కాక భుజించిన ఎడల దోషము చెప్పబడినది. ద్వాదశిని విడిచినచో ఏకాదశిని విడిచిన దోషము సంభవించును. కాబట్టి నా భక్తి లోపించునను భయముతో ఆడు జలపారణ చేశాను. ఇట్లుండగా నీవు వృధాగా విచారించక శాపమిచ్చితివి కదా. అంతట విరమించక తిరిగి శాపమిచ్చుటకు ప్రయత్నించి నీవు నోరు తెరుచునంతలో దుర్వాసుని మాటను అసత్యము బంధించతగదని తలచి నేను చక్రము పంపితిని. అనగా శాపమిచ్చిన గ్రహించువారు లేరుగాన శాపము వృధాయగునని తలచి నివారించు భావంతో చక్రమును పంపితిని. బ్రహ్మణోత్తమ, దుఃఖించకము. అంబరీషుని విషయమే నీవిచ్చిన శాపము నాకు వరమయ్యను. నేను ఈ రూపములను ధరించి అవతారములను ఎత్తవలసి ఉన్నది. నేను ఈ కల్పమందు ప్రళయమందు జగత్తు యొక్క స్థితి కారణము కొరకు శంఖాసురుని సంహరించుటకును మనువును రక్షించుటకు పెద్ద చేప అగుదును. దేవదానవులు సముద్రమును మధించు తరిని సముద్రమందు మునిగిన మందర పర్వతమును నా వీపున ధరించుటకు తాబేలును అగుదును. హిరణ్యాక్షుని సంహరించుటకు భూమిని ఉద్ధరించుటకు నీలాద్రితో నల్లకొండతో సమానమైన పందినగుదును. హిరణ్యకశిపుని సంహరించుట కొరకు క్రోధ జ్వాలల చేత దిగంతముల వ్యాపించుచు వికృతాననుడైన మనుష్య సింహము నగుదును. లోకత్రయమును జయించి ఇంద్రునకు పోయిన రాజ్యమును ఇచ్చుట కొరకు వామనుడు అంటే పొట్టివాడను అగుదును. క్షత్రియ నాశనము కొరకు మహాబలముతో కూడా క్రూర కర్మయుతుడనై పరశురాముడను పేరుగల బ్రాహ్మణును అగుదును. రావణుని సంహారము కొరకు ఆత్మజ్ఞాన శూన్యుడైన రాముడను రాజును అగుదును. యదువంశమందు ఆత్మజ్ఞానము కలిగియు గోపికాముకుడనై రాజ్యము లేని కృష్ణుడనగుదును. కలియుగమందు మహా పాప మోహము కొరకు బుద్ధుడను దితి కుమారుడనై పాషండ మార్గోపదేశి నగుదును. కలియుగాంతమందు విప్ర శత్రు ఘాతకుడనైన బ్రాహ్మణుడను అగుదును. ఇట్లు నాకు 10 జన్మలు కలుగును. ఈ 10 అవతారములు వినువారికి పాతనాశకము అగును. 26వ అధ్యాయం సమాప్తం.
చూశారు కదా ఈ పరమ పవిత్రమైన ఈ కార్తీక మాసంలో 26వ అధ్యాయం గురించి. అలాగే మరి యొక్క అధ్యాయంతో రేపు మీ ముందుకు వస్తాము. అప్పటి వరకు ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని కొంచెం ఆశీర్వదించండి. సర్వే జన సుఖినో భవంతు. ఓం నమః శివాయ.